Hi, welcome to Reel and Reality Talks. Outsourcing ఉద్యోగుల కొరకు గత ప్రభుత్వ హయాంలో ఏర్పాటైన సంస్థ APCOS. అవుట్ సోర్సింగ్ ద్వారా ఎంపికైన ఉద్యోగులను ఒక ప్రభుత్వ సంస్థ కిందకు తెచ్చి అవుట్ సోర్సు ఏజెన్సీలు ఉద్యోగులకు జీతాలు ఇచ్చే విధానాన్ని నాటి ప్రభుత్వం రద్దు చేసింది. జీతాలు ఆయా సంస్థలు ఆప్కాస్కు చెల్లిస్తే అక్కడి నుండి ఉద్యోగుల అకౌంట్స్కు నేరుగా చేరు అవకాశం ప్రస్తుతం ఉంది. అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలు ఉద్యోగులకు సకాలంలో జీతాలు ఇవ్వకుండా కొత్త విధించడం వంటివి చేస్తున్నారని భావించిన ప్రభుత్వం ఆ విధానానికి గతంలో స్వస్తి పలికి ఆప్కాస్ను తీసుకొచ్చింది. ఇప్పుడేం జరగబోతుంది? జగన్ ప్రభుత్వం కంటే ముందు గతంలో మాదిరిగా ప్రైవేట్ ఏజెన్సీలకు పగ్గాలు అప్పచెప్పాలని నిర్ణయం తీసుకోవడానికి మంత్రివర్గ సమావేశంలో చర్చకు వచ్చినట్లు వివిధ పత్రికల్లో వచ్చిన కథనాలతో రాష్ట్రంలోని లక్షలాది మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల్లో అనిశ్చితి, ఆందోళన నెలకొంది. ప్రభుత్వం దీనిపై స్పష్టత ఇస్తూ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు భరోసా ఇచ్చేలా ప్రభుత్వం ప్రకటన చేయాలని AP Amaravati JAC chairman Bopparaju Venkateswarlu, ప్రధాన కార్యదర్శి Palisetti Damodararao, AP contract outsourcing ఉద్యోగుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు కె సుమన్, అల్లం సురేష్ బాబు ఇప్పటికే సచివాలయంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ను కలిసి వినతి పత్రం ఇచ్చారు. ప్రస్తుతం ఆప్కాస్ను రద్దు చేయాల్సి వస్తే నూతన విధానంలో AndhraPradesh లో పనిచేస్తున్న సుమారు 2.5 లక్షల మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులందరికీ APCOS కంటే మెరుగైన వ్యవస్థను ఏర్పాటు చేయాలని, గతంలో ఏజెన్సీలు చేసిన అనేక తప్పులకి ఉద్యోగులు బలి అయ్యారని వారు ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకువచ్చారు. అదేవిధంగా విజయవాడలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఆందోళన చేయడం కూడా జరిగింది. ఉద్యోగులు ఏం కోరుకుంటున్నారు? ఏజెన్సీల వ్యవస్థను తిరిగి పునరుద్ధరించి వద్దు, దశాబ్దాలుగా పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు అందరినీ కొనసాగించాలి. మెప్మా, సెర్ప్ సొసైటీలలోని ఉద్యోగుల మాదిరిగా హెచ్ఆర్ పాలసీని అన్ని ప్రభుత్వ శాఖల అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు అమలు చేస్తూ ఉద్యోగ భద్రత, భరోసా కల్పించాలి. ప్రభుత్వం దీనిపై ఏం స్టాండ్ తీసుకుంటుందో చూద్దాం. దీనిపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలపండి.